Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. corona మళ్ళీ భయపెడుతోంది. corona కేసులు మళ్ళీ దేశంలో పెరుగుతున్నాయి. కరోనాతో జీవించడం అలవాటు చేసుకున్నాం అనుకుంటున్నాం, కానీ corona మళ్ళీ కాటేస్తుంది, అనేక మందిని చంపేస్తుంది. దేశంలో ఇప్పుడు మళ్ళీ corona కలకలం స్టార్ట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు corona కట్టడికి అనేక చర్యలు తీసుకోబోతున్నాయి. ముఖ్యంగా katnataka వంటి ప్రాంతాల్లో మళ్ళీ మాస్క్ తప్పనిసరి చేసే ఆలోచనలో ఉన్నారు. kerala కూడా కరోనాతో గడగడలాడుతుంది. ఏ క్షణమైనా దేశమంతా వ్యాపించే అవకాశం ఉందని, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అప్రమత్తం కావాలని కేంద్రం సూచించింది. దేశంలో కొత్తగా నూట నలభై రెండు corona కేసులు నమోదయ్యాయి. katnataka లో ఒకరు తాజాగా మరణించారు. దేశంలో మళ్లీ corona కేసులు కలకలం రేపుతున్నాయి. కొత్తగా నూట నలభై రెండు కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీంతో యాక్టివ్ కేసుల సంఖ్య ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బైకి చేరింది. katnataka లో ఒకరు మరణించారు. kerala లో ఐదుగురు, యూపీలో ఒకరు ఇటీవల ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. దీంతో corona మృతుల సంఖ్య ఏడుకు చేరింది. ఇప్పటికే corona వచ్చింది, వెళ్ళిపోయింది, మేము బతికే ఉన్నాం, వ్యాక్సిన్లు తీసుకున్నాం, ఇక మాకేం కాదు అంటూ భ్రమలో ఉండొద్దు. corona ఎప్పుడైనా ఎవరినైనా కాటేసే కాటేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వ్యాక్సిన్లు తీసుకున్న వారు కూడా corona బారిన పడే అవకాశం ఉంది. మళ్ళీ corona పెరుగుతున్న నేపథ్యంలో, మళ్ళీ corona కేసులు తాజాగా నమోదవుతున్న నేపథ్యంలో జనాలు, ప్రజలు అంటే మనమందరం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే corona కాటేస్తుంది.